గత 10 నెలలుగా బాంబు దాళ్లతో ఉక్కిరిబిక్కిరైన గాజావాసులకు 3 రోజుల పాటు ఉపశమనం లభించనుంది. ఇప్పటి వరకు యుద్ధానికి బ్రేక్ ఇవ్వాలని అనేక దేశాలు మధ్యవర్తిత్వం వహించినా వెనక్కి తగ్గని ఇజ్రాయెల్, హమాస్ WHO జోక్యంతో యుద్ధానికి తాత్కాలిక బ్రేక్ ఇచ్చాయి. ఎప్పుడో మాయమైపోయిందనుకున్న పోలియో మళ్లీ గాజాలో ప్రత్యక్షం కావడంతో WHO ఆందోళన వ్యక్తం చేసింది. గాజాలోని 6,40,000 మంది చిన్నారులకు పోలియో వ్యాక్సిన్ ఇచ్చేందుకు యుద్ధానికి బ్రేక్ ఇవ్వాలని కోరింది. దీనికి రెండు వర్గాలు అంగీకరించడంతో ఆదివారం నుంచి 3 రోజుల పాటు పోలియో వ్యాక్సినేషన్ డ్రైవ్ ను చేపట్టనున్నారు.
ఇజ్రాయెల్, హమాస్ మధ్య 10 నెలలుగా భీకర యుద్ధం కొనసాగుతోంది. కాల్పుల విరమణ, యుద్ధ ఖైదీల విడుదల వంటి అంశాలపై చర్చలు జరిగినా ఆ చర్చలు విఫలం కావడంతో యుద్ధం కొనసాగుతూనే ఉంది. అయితే ఇజ్రాయెల్, హమాస్ మధ్యవర్తులుగా ఖతార్, అమెరికా, ఈజిప్టు బృందాలు ఉన్నాయి. ఇరు దేశాల మధ్య సామరస్యపూర్వక వాతావరణం ఉండేందుకు ఈ దేశాలు కృషి చేస్తున్నాయి. ఇటీవల హమాస్ చీఫ్ హానియేను హతమార్చడంతో ఈ ఉద్రిక్తతలు మరింత ముదిరాయి. ఇప్పటికే గాజాలో మానవతా సంక్షోభం నెలకొంది. ప్రపంచ దేశాలు అందిస్తున్న సాయాన్ని ఇజ్రాయెల్ అడ్డుకుంటోందనే ఆరోపణలున్నాయి. అయితే అనూహ్య పరిణామాల మధ్య ఈ ఇరు దేశాలు యుద్ధానికి తాత్కాలిక బ్రేక్ ఇచ్చాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ పుణ్యమాని ఇరు దేశాలు దాడులు, యుద్ధానికి బ్రేక్ ఇచ్చాయి. గత 10 నెలలుగా రసాయనాలతో కూడిన ఆయుధాలతో జరుపుతున్న దాడులకు మళ్లీ గాజాలో పోలియో మహమ్మారి విజృంభిస్తోంది. ముఖ్యంగా నెలలు నిండని చిన్నారులపై ఈ దుష్ప్రభావం కనిపిస్తోంది. దీంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇరు దేశాల నేతలతో చర్చించింది. గాజాలో శవాల గుట్టల కారణంగా అక్కడ వ్యాధులు ప్రబలే అవకాశముందని WHO ఎప్పుడో హెచ్చరించింది. కొద్ది రోజుల క్రితం గాజాలో ఓ చిన్నారిలో పోలియో వైరస్ను గుర్తించారు. గత 25 ఏళ్లలో తొలిసారిగా పోలియో కేసు వెలుగుచూడడం ఆందోళన రేకెత్తిస్తోంది. ఈ నేపథ్యంలో పోలియో వ్యాక్సిన్ల పంపిణీ కోసం యుద్ధానికి తాత్కాలిక విరామానికి ఇరు వర్గాలు అంగీకరించాయి. ఆదివారం నుంచి వ్యాక్సిన్లు వేసే కార్యక్రమం ప్రారంభం కానుంది. తొలుత సెంట్రల్ గాజా, తర్వాత దక్షిణ, ఉత్తర గాజాలోని చిన్నారులకు టీకాలు వేయనున్నట్లు ఆరోగ్య సంస్థ తెలిపింది. మొదటి రౌండ్ వేసిన 4 వారాల తర్వాత రెండో విడత టీకా వేయాల్సి ఉంటుందని తెలిపింది. అంతర్జాతీయంగా ఈ వైరస్ వ్యాప్తిని కట్టడి చేసేందుకు 90% కవరేజీ అవసరమని వెల్లడించింది. పోలియో వ్యాక్సినేషన్కు సహకరించాల్సిందిగా కోరింది. అయితే పోలియో వ్యాక్సినేషన్ నిర్వహిస్తున్న ప్రాంతాలలో యుద్ధాన్ని ఆపేస్తామని ఇరు దేశాలు ప్రపంచ ఆరోగ్య సంస్థకు హామీ ఇచ్చాయి. వ్యాక్సినేషన్ ఏ ప్రాంతాలలో వేస్తున్నారో అందుకు సంబంధించిన మ్యాప్ వివరాలు ఇవ్వాల్సిందిగా ఇరు దేశాలు ప్రపంచ ఆరోగ్య సంస్థను కోరాయి. దీంతో గాజాలో 6,40,000 మంది చిన్నారులకు తొలి రౌండ్ వ్యాక్సినేషన్ వేసేందుకు రెండు దేశాలు యుద్ధాన్ని తాత్కాలికంగా విరమించేందుకు అంగీకారానికి వచ్చాయి. గత నెల పాలస్తీనాను పోలియో మహమ్మారి ప్రాంతంగా గాజా ఆరోగ్య శాఖ ప్రకటించింది. ఇజ్రాయెల్ సైనిక చర్య వల్ల అక్కడ ఆరోగ్య, మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయని, ఈ పరిస్థితులు వైరస్ పునర్జీవనానికి దారితీశాయని ఆరోపించింది. దక్షిణ ఖాన్ యూనిస్ ప్రాంతంలో సేకరించిన మురుగునీటి నమూనాల్లో CPV2 రకం కనిపించిందని ప్రకటించింది. వైరస్ ఉనికి గాజా స్ట్రిప్ సహా పొరుగు దేశాల్లోని నివాసితులకు ముప్పుగా పరిణమిస్తుందని, ప్రపంచ పోలియో నిర్మూలన కార్యక్రమానికి ఎదురుదెబ్బ అని పేర్కొంది. ఈ నేపథ్యంలోనే గాజాలో 25 ఏళ్లలో తొలిసారిగా ఒక చిన్నారికి వైరస్ సోకడంతో పక్షవాతానికి గురైందని ఆగస్టు 23న WHO ధృవీకరించింది. పోలియో వ్యాక్సినేషన్ కోసం కాల్పుల విరమణ జరపాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ చర్చలు జరిపింది. కాల్పుల విరమణకు అటు హమాస్, ఇటు ఇజ్రాయెల్ అంగీకరించాయి. గాజాలోని ప్రతి జోన్ పరిధిలో 3 రోజుల పాటు పోలియో వ్యాక్సినేషన్ డ్రైవ్ నిర్వహించనున్నారు. దీంతో ఈ 3 రోజులు కాల్పుల విరమణకు తాత్కాలిక బ్రేక్ పడింది. గాజాలో ఆదివారం ఈ వ్యాక్సినేషన్ డ్రైవ్ ప్రారంభం కానుంది. స్థానిక కాలమానం ప్రకారం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ వ్యాక్సినేషన్ డ్రైవ్ నిర్వహించనున్నట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ సీనియర్ అధికారి రిక్ పీపర్ కార్న్ తెలిపారు. ఈ డ్రైవ్ను 3 రోజుల పాటు జరపాలని అనుకున్నా గత అనుభవాలను బట్టి అదనపు రోజులు అవసరమవుతాయని భావిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో గాజాలో నెలకొన్న పరిస్థితులపై జరిగిన సమీక్షా సమావేశంలో దీనికి సంబంధించిన వివరాలను వెల్లడించారు.